మరి మీ బావ ఇలా చేస్తున్నాడు అని చెప్పి మీ అక్క నీకు బాగా క్లోజ్ కదా, మరి నీకు చెప్పాలనిపించలేదా బావ ఇలా అలా?
నాకు ఉండే మా బావ వద్దని చెప్పేసి ఆపేది.
వాళ్ళిద్దరి మధ్యన రిలేషన్షిప్ ఎలా ఉంది అనేది మీ అక్క గాని మీ బావ గాని ఏమని చెప్పేవారు?
ఏం లేదు సార్, బానే ఉండేవారు,
వాళ్ళిద్దరు హ్యాపీగానే ఉండేవారా?
మరి వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు మరి మీ బావ పిలిచినప్పుడు నువ్వు ఎలా వెళ్ళావు?
హ్యాపీగానే ఉండేవారు.
అలా
వాళ్ళు హ్యాపీగా లేకపోయినా కూడా నువ్వు ఎందుకు దూరం?
తప్పు కదా.
అంటే ఏం మాయ మాటలు చెప్పాడు? మంచోడు అనుకున్నాను మంచోడు అనుకున్నాను ఈ పాట పాడొద్దు. ఏం మాయ మాటలు చెప్పటం వల్ల నువ్వు అలా వెళ్ళావు? నీకు ఇతను ఒకడేనా? నీ జీవితంలో ఇంకా వేరే క్యారెక్టర్స్ కూడా ఉన్నాయా?
ఇంకెవరు లేరు.
మరి మేము అలాగే ఆలోచించవలసిన పరిస్థితి వస్తుంది.
కాదమ్మా, మీ అక్క జీవితం అంటే రేపొద్దుట నీకు ఎప్పుడైనా పెళ్లి చేయాలంటే తల్లిదండ్రుల పాత్రలో వాళ్ళిద్దరూ ఉండి చెయ్యాలి కదా. నీకు ఆ మాత్రం బుద్ధి లేదా? బావ అనే తండ్రి క్యారెక్టర్లో ఉన్న వ్యక్తి వచ్చి నీ పక్కన పడుకోవడానికి ఇదైతే నువ్వెందుకు కమిట్ అయ్యావు? చెంప పగలగొట్టాలి లెగిసి, లేదా వచ్చి అక్కని అక్కని కాపాడుకోవాలి, అక్క దగ్గరకు వచ్చి చెప్పాలి. ఆ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని నీకు తెలియదా? ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు ఆ పిల్ల జీవితాన్ని?
కాదు, అసలు స్టోరీ చెప్పమ్మా, అసలు ఏం నడిచింది టూ ఇయర్స్ బట్టి మీ ఇద్దరి మధ్యన ఏం నడిచిందో చెప్పు.
అదే పోనీ ఒక్కసారి ఇన్సిడెంట్ కాదు, టూ ఇయర్స్ నుంచి నడిపించేస్తున్నావు బాగోతాన్ని.
కేవలం శారీరక పరమైనటువంటి ఇప్పుడు ఎన్నో మంత్ ప్రెగ్నెంట్ మీరు?
మూడో నెల.
మూడో నెల ప్రెగ్నెంట్. మీరు కలిసి మాత్రం టూ ఇయర్స్ అయింది, ప్రెగ్నెన్సీ మాత్రం ఇప్పుడు జరిగింది. అంటే ఈ మధ్యకాలంలో అంతా కూడా ప్రొటెక్షన్తో కొనసాగించారు.
ఆహా! పద్
అసలు
అదే నమ్మక ద్రోహం కదా సార్.
పద్దాక బావ మంచోడు, బావ చేయబట్టుకున్నాడు అంటున్నావు.
ఆ!
నీకు ఇష్టం లేనిది నువ్వు వెళ్ళావా? రెండేళ్లుగా జరుగుతుంది ఇది, ఒక్కసారైనా మీ అక్కకి చెప్పాలనిపించలేదా నీకు? నువ్వు చేసిన తప్పని కూడా తెలియట్లేదా? అంత మాయలో అంత మత్తులో ఉన్నావా నువ్వు?
చెప్తే మళ్ళీ మా అక్క ఏమన్నా అయిపోతుందేమో అనేసి.
అరే ఒక్కసారికి అయితే ఏదన్నా అవుతుందమ్మా.
ఏమన్నా అయిపోతుందా?
నువ్వు పది ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నడిపించావు కదా, ఇది ఇంకా పెద్ద దారుణం కదా అమ్మాయికి.
ఇప్పుడు మూడు నెలల కడుపేసుకొని వచ్చావు, ఇప్పుడు ఏమైపోద్ది? మూడు నెలల కడుపేసుకొని ఇక్కడ నేను కడుపుతా ఉన్నా అని చెప్పేసి తెలిసింది, ఇప్పుడు ఏమైపోవాలి మీ అక్క?
కాదు, అప్పుడు తప్పు జరిగింది, వాడు ఈ మాటలు చెప్పి నన్ను లోబరుచుకున్నాడు. అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యన?
ఏమంటే మా అక్క ఎప్పుడన్నా వస్తూ వెళ్తూ ఇంటికి వెళ్తుంటే ఇంట్లో ఎప్పుడన్నా అదని ఇదని చెప్తూ మంచిగా మాట్లాడుతూ ఉండాడు.
ఓకే.
నీకు అవి ఇస్తా ఇవి ఇస్తా అది ఇది అని చెప్పి మాటలు చెప్తుండే,
కబుర్లు చెప్పాడు.
మోసం చేశాడు ఒక రకంగా ఇటు భార్యని అటు ఆ పిల్లని.
ఆ అవి ఇవి కొనిస్తుండేవాడు. ఇద్దరికి చూస్తాను ఇంకా నీకు.
అంటే ఎప్పటికీ నేను ఇలాగే ఉంచుకుంటాను, సారీ ఆ పదం కరెక్ట్ కాదు, ఎప్పటికి ఇలా ఉంచుకుంటాను అన్నాడా? ఫైనల్గా అక్కకి విడాకులు ఇచ్చి నీ దగ్గరికి వస్తానని అన్నాడా?
లేదు సార్, ఇద్దరికి మ్యారేజ్ చేసేసుకున్నాను ఆల్రెడీ. అమ్మకి చేసుకున్నాను, నీకు కూడా చేసుకుంటాను.
అలా
ఏం చదువుకున్నావమ్మా
ఆహా, ఓకే.
చేసుకోవడం తప్పు కాదన్న విషయం తెలీదా?
నువ్వు? ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ చేసిన.
డిగ్రీ చేసావు.
ఆ!
భార్య ఉండగా విడాకులు రాకుండా ఇంకో పెళ్లి చేసుకుంటే అది చెల్లదని నీకు తెలియదా? అక్క కాపురంలో నిప్పులు పోసావు నువ్వు కూర్చొని, పైగా నన్ను కూడా చేసుకుంటానన్నాడండి అంటున్నావు.
హ్మ్.
సరే
ఇంక ఇతను తప్ప ఇంకెవడు దొరకలేదా విడ్డూరం? ఇక్కడ అక్క జీవితం నాశనం అయిపోయి, అక్కడ ఇంట్లో పాప ఉంది, మూడు సంవత్సరాల పాప ఉంది.
కాదమ్మా, నువ్వు మొదటి తప్పు చేస్తారు, ఓకే, తప్పు చేసావు అని మీరు అంటున్నారు. తప్పు చేసిన తర్వాత రియలైజ్ అయ్యి ఎవరికైనా కూడా ఆ ఫిజికల్ గా కలిసినప్పుడు ఆ మత్తో ఆ మాయలో ఫిజికల్గా కలిసిపోతారు. అక్కడ తప్పు జరిగింది. తప్పు జరిగిన తర్వాత రియలైజేషన్ వస్తుంది, గిల్ట్ ఫీల్ అవుతారు, ఇదేంటి మా అక్క జీవితానికి అన్యాయం చేస్తున్నానని. ఆ తప్పు ఎందుకు కొనసాగింది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అతను ఏమైనా మాయ మాటలు చెప్పాడా, లేదంటే నువ్వే ఆ వ్యసనానికి బానిసయ్యి ఇంకా కంటిన్యూస్గా అతను వశపరుచుకున్నావు?
లేదు సార్. ఆయన మా మంచిగా మాట్లాడి అలా ఇలాగ అన్నీ ఇప్పించడం అలా బయటికి
అంతేగాని ఎక్కడ కూడా అక్క గురించి జాలి కలగలేదరా నీకు?
అనిపిస్తుండే గానీ మా బావ ఏం లేదు నీకు నేను ఇద్దరికి చూసుకుంటాను. నీకు బయటకి మ్యారేజ్ చేయటం నాకిష్టం ఉండదు
ఆ!
సరే, సో
అలా.
అయ్యో,
అతను మాట
ఇద్దరు ఒకళ్ళ అవసరాలు ఒకళ్ళు తీర్చుకున్నారు.
బయటికి మ్యారేజ్ చేయడం అనేది ఇష్టం ఉండదంట వాళ్ళ బావకి.
నీకు ఇష్టం లేదమ్మా బయట పెళ్లి చేసుకోవటం, ఈ పెళ్ళే కావాలా నీకు? ఇతనే మొగుడా, ఇతనే మగాడా?
ఆ! అక్కని బాగా చూసుకున్నాడు, నన్ను చూసుకుంటాడు అనుకుందేమో.
అది.
అంటే అక్కని చూసుకుంటున్నాడు గదా!
ఎక్కడ కూడా ఆవగింజంత కూడా పశ్చాత్తాపం కనిపించదు.
ఆ!
సిగ్గు, సిగ్గు సార్. సిగ్గుందా అని అడగాల.
కొంచెం కూడా గిల్టీ లేదు.
డి- అంటే డిగ్నిటీగా మాట్లాడడానికి సెట్ కాదు ఇది. ఎందుకంటే అక్క ఆల్రెడీ చిన్న వయసులో పెళ్లి చేసుకుంది.
నువ్వు ఎంత సాఫ్ట్గా
హ్మ్.
గతి లేక.
మాట్లాడినా, ఎంత స్మూత్గా మాట్లాడినా ఏమ్మా ఆ అమ్మాయి గొంతు కోసినట్టేగా ఈరోజు.
అహా! అంటే తెలియనితనం కూడా కాదు సార్.
అడుగుతావా?
కావాలని అక్క జీవితం నాశనం చేసింది.
తెలిసి ఆ! టూ ఇయర్స్ నుంచి కంటిన్యూ
ఇప్పుడు
మగాడు అతను చేసుకుంటూ వెళ్ళాడు.
చేస్తుందంటే
నే- అంటే ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్లో మీకు ఎవరూ లేరు, బావ అనే క్యారెక్టర్ మోసం చేస్తున్నాడని మీకు అనిపిలా?
సింపుల్ యా సింపుల్ లాజిక్ అమ్మా. అతని దగ్గర నుంచి నువ్వు ప్రామిస్ తీసుకున్నావు. Let us not go too too deep into this subject. Simple logic. అతను నీకేమైనా ప్రామిస్ చేశాడు? ఇద్దరిని అటు ఇటు పెట్టుకుని చూసుకుంటా అన్నాడు.
చూసుకుంటాను చక్కగా.
మీ అక్క అభిప్రాయం ఎప్పుడు అడిగావా? అక్క నేను దూరుతాను, మమ్మల్ని ఇద్దరిని మన ఇద్దరిని చూసుకుంటాడంటే అతనికి ఓకే అంటే నీకు ఓకే అని అడగాలిగా, మరి పర్మిషన్ అడగాలిగా
బావ ఒప్పుకోలేదు సార్.
అక్కని
అడగటానికా?
హ్మ్. అక్కకి చెప్పొద్దని.
చెప్పొద్దన్నాడు. అక్-
నీకు చిన్నప్పటి నుంచి బావ పరిచయమా? మీ అక్క పరిచయమా?
అక్కే.
ఆ? మరి అక్కకి కదా ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి నువ్వు.
అక్కే. అదే బావ నువ్వు చెప్పొద్దు, చెప్పొద్దు అనే వరకు నేను ఇంకా
ఆ?
కాదమ్మా, ఇప్పుడు మీ ఇద్దరు ఈ భాగోతం బయట పెట్టారు.
భయం.
ఆ అమ్మాయి పిల్ల ఏమైనా చేసుకుంటే ఏంటి పరిస్థితి? నువ్వేగా రెస్పాన్సిబిలిటీ.
అంత కాన్ఫిడెన్స్ అమ్మా, నువ్వు ప్రెగ్నెంట్ అవుతావా?
ఆ
నువ్వు ప్రెగ్నెంట్ అవుతావా?
టూ ఇయర్స్ నుంచి.
నీకు ఎటువంటి గ్యారంటీ లేదు, నీకు ఎటువంటి ఫ్యూచరు లేదు. నువ్వు ప్రెగ్నెంట్ అయ్యి ఒక బిడ్డను ఇప్పుడు the stage మీద తీసుకురాగానే ఆటోమేటిక్గా అందరూ ఒప్పేసుకుని పెద్దలు గిద్దలు అందరూ కూడా పెళ్లిళ్ళు చేసేస్తారు అనుకున్నావా?
కాదండి, ఇక్కడ నాకు ఇంకొక డౌట్. ఆ అమ్మాయికి ఏదో తెలిసింది, మిమ్మల్ని కనిపెట్టి అడిగింది. అది ఆ ఫోన్ దొరక దొరకకపోతే అది కూడా తెలియదు. థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ ఉంచుకున్నావు, ఏం చేద్దాం అనుకున్నావు? అంటే ఉంచుకుందాం అనుకున్నావు, తీసేద్దాం అనుకున్నావా? మీ ఇద్దరు ఏదో ప్లాన్ వేసుకుని ఉంటారు కదా మీ బావ నువ్వు.
మా బావ చెప్తా అన్నాడు మా అక్కకి. అందుకని.
ఆహా,
ఏంటి చెప్తాడా? ఇప్పుడు వరకు ఏ సీక్రెట్ చెప్పనోడు ఇప్పుడు సర్ది చెప్తాడా? నీకు ఇంతకాలం డౌట్ రాలేదమ్మా, ఈ మనిషి ఎందుకు
ప్రెగ్నెన్సీ వచ్చిందని
ఆ!
దాచిపెట్టమంటున్నాడు, ఎందుకు దాచిపెట్టినాడు అన్నది నీకు ఇంగితం లేదా?
ఆ అమ్మాయికి అన్నీ ఉన్నాయండి.
ఏం కాదులే, నువ్వు అన్ని డ్రామా యాక్టర్ అమ్మా.
అన్నీ తెలిసే వాంటెడ్లీ చేసింది.
కావాలి, తెలిసి తెలిసి చేస్తుంది. మన దగ్గరకు వచ్చి మాట్లాడడం
ఇప్పుడు అక్క ఎదురుగా కూర్చుంది కాబట్టి అలా లో వాయిస్ లో నెమ్మదిగా చెప్తుంది.
నెమ్మదిగా నంగనాచిలాగా మాట్లాడు.
మీరిద్దరు అన్నమే తింటారమ్మా, అప్పుడప్పుడు గ్రాస్ తింటారా?
రెండేళ్ల నుండి కంటిన్యూ చేస్తుందంటే నువ్వు తెలియని అమ్మాయి ఏమి కాదమ్మా, అన్ని తెలిసిన తర్వాతే మాట్లాడుతున్నావు నువ్వు. అంటే కావాలనే మీ అక్క జీవితంలో నిప్పులు పోయడానికి వచ్చావు నువ్వు. ఆ?
కాదు మేడం, మనం ఇప్పటిదాకా చూస్తుంటే అక్క కొంచెం మెత్తగానే కనిపిస్తుంది ఉన్నంతలో.
ఆ!
చిన్న వయసులో పెళ్లి అయిపోయింది, భర్తే లోకం అనుకున్నట్టుంది.
చిన్న వయసులో పెళ్లి చేశారు. ఆ!
ఆయన రెండు వైపులా డ్రామా ఆడాడు.
పోనీ లవ్ మ్యారేజ్ కూడా కాదు పాపం, సెవెంటీన్ ఇయర్స్ కి నాన్నగారు చనిపోయారని పెళ్లి చేశారంట. ఏదో తన కాపురం తను చేసుకుంటోంది.
నీకేదన్నా తనకేదన్నా కష్టం వస్తే చూసుకునేదే ఆ అమ్మాయి.
ఆ!
అక్కడే ఆ గో- పునాదులు కొల్లగొట్టేసింది పిల్ల.
అమ్మ ఇక్కడ ఇక్కడ ఈక్వల్గా అతను మోసం చేసాడు, నేను మోసపోయాననే డ్రామా వద్దు.
డ్రామా అయితే లేదు.
ఆ మెసేజ్ దొరకకపోతే కనుక మీరిద్దరు చట్టపట్టలు వేసుకుని ఆ అమ్మాయిని ఇంకా తిరిగి ఉండేవాళ్ళు.
ఇంకా తిరిగేవాళ్ళు.
So we know that you both are equally at fault.
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు అది చెప్పు. ఆ బిడ్డకి అతన్ని తండ్రి చేసావు, ఇప్పుడున్న పరిస్థితిలో ఏం చేయాలని అనుకుంటున్నావు చెప్పు. కలిసి ప్రయాణం చేస్తాం, మూకమ్మడిగా ముందుకెళ్తాం అని మాత్రం చెప్పద్దు. ఎందుకంటే మీతో పాటు మేము గడ్డి తినవలసి వస్తుంది. సో మేము తినడానికి ఇష్టం లేదు మాకు ఆ గడ్డి.
మీ అక్కకి అది అస్సలు ఇష్టం లేదు. అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మరి నా పరిస్థితి ఏంటి మేడం?
అరే భాయ్ జ
నువ్వు తెలిసే కదా చేసుకున్నావు.
మా బావ చెప్పిన మాటలకి వినేసి నేను ఇలాగైపోయాను.
ఇప్పుడు నార్మల్ గా పెళ్ళైన వాడిని కనుక నువ్వు ఇలా చేసినట్టయితే వీళ్ళని ఏమంటారు?
అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా బావ చెప్తేనే వింటానండి, మీరు ఎవరు చెప్పినా వినను అంటుంది.
ఆడు దుంకి చచ్చిపోమంటాడు, చచ్చిపోతావా? నీకేం నీకంటూ ఒక ఇంగితం లేదా?
అంత మత్తులో ఉన్నావు,
నీకంటూ ఒక పర్సనాలిటీ లేదా? నీకు వ్యక్తిత్వం లేదా?
అక్క కాపురం నాశనం చేయన్నాడు, చేసేసావు.
అదంతా నాన్ సెన్స్.
షికార్లు తిప్పాడు, తిరిగేసావు. ప్రెగ్నెన్సీ తెచ్చుకో అన్నాడు, తెచ్చేసుకున్నావు.
ఏం చే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏం చేద్దాం అని అనుకుంటున్నావు అని నిన్ను అడగాల్సినటువంటి అవసరమే లేదు. లీస్ట్ ఇంపార్టెంట్ ఏదైనా కూడా. ఇప్పుడు బంతి ఎవరి కోర్టులో ఉందంటే ఆ అమ్మాయి కోర్టులో ఉంది.
నువ్వు చాలా పిచ్చి సమాధానం చెప్తున్నావు.
ఆవిడేం డిసైడ్ చేస్తే అది ఫైనల్.
మీ బావ ఇద్దరిని పెళ్లి చేసుకుంటానని ఎలా ఎలా అంటాడు? ఆయన కూడా పిచ్చోడా ఏంటి? భార్య ఉండగా ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటారు చెప్పు? ఆ మాత్రం తెలియకుండానే ఉన్నారా?
ఏం
ఆయన ఆయన అవసరాన్ని
ఇప్పటికైనా చెప్పు.
లేదు, వీళ్ళిద్దరి డ్రామా ఇది.
తీర్చుకున్నాడు అంతే, డ్రామా అంతే.
వీళ్ళిద్దరు ప్లాన్ చేసి ఈ పిల్లని ఏదో వదిలించుకుందామనో లేదా గతిలో ఒక మూల పడి ఉంటుందిలే అనుకున్నారు మీరిద్దరు.
కాదు నాన్న, ఇప్పటికైనా వాడు దొంగోడా, మోసగాడా, మంచోడా? ఇప్పటికేమంటావు?
మోసం చేశాడు మేడం.
అబ్బాయి ఎంత నెమ్మదిగా చెప్పినావమ్మా.
అమ్మ మరి మీరు ఇప్పుడు ఏం ఏం ఆలోచిస్తున్నారంటే మా బావ డిసైడ్ చేస్తాడండి అంది. ఇప్పుడు మనం ఫోర్స్ చేస్తే మోసగాడు మోసగాడండి అంటుంది.
అది కూడా
లేకపోతే వీళ్ళిద్దరూ కామన్ గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈవిడికి గతి లేదు కాబట్టి ఓ మూల పని అమ్మాయిలాగా ఉండేది. మీ ఇద్దరు షికారులు చేసుకుని వస్తూ ఉంటే.
ఇప్పుడు మీ అక్కకైతే నువ్వు అవసరం లేదు, కేవలం వాళ్ళ ఆయన ఆవిడకి కావాలి, బాబుతో వాళ్ళ ఫ్యామిలీ ముందు ఎలా అయితే హ్యాపీగా ఉన్నారో అలా ఉండాలి అనుకుంటున్నారు. మరి నువ్వేమనుకుంటున్నావు?
మరి నా పరిస్థితి ఏంటి మేడం?
నీ పరిస్థితి నీకు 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 మెడకాయ మీద తలకాయ ఉంటే నీ పరిస్థితి గురించి రెండు సంవత్సరాలకు ముందే ఆలోచించి ఉండేదాన్ని.
నీ పరిస్థితి నువ్వేమనుకో నీ పని చేసావా చెప్పు ఫస్ట్.
ఇప్పుడు నీ పరిస్థితి గురించి చెప్పవలసినటువంటి అవసరం మాకు లేదు.
మాకు లేదు.
ఏదన్నా మాట్లాడితే ఆ బిడ్డ పరిస్థితి గురించి చెప్పండి అని అడుగు, అది చెప్తాం. నీ పరిస్థితి వెళ్ళి గంగలో దుంకు, దానికి మనం ఏం చేయలేం.
తెలిసి తెలిసి చేసావు కదా.
నీ బిడ్డ పరిస్థితి ఏంటి అని అడుగు, we are here to we are responsible for that.
ఆ బావ చెప్తాడండి, బావ డిసైడ్ చేస్తాడు అంటుందిగా. బావని పిలిపించండి మేడం.
వాడెవడు
అలా ఆయన పిలిపిస్తే వీళ్ళిద్దరు భాగోతాలు అసలు ఆడు భాగోతం ఏంటో కూడా అర్థమవుతుంది కదా.
మరి ఝాన్సీ వాదన అండ్ అలాగే లక్ష్మీ వాదన విన్నారు కాబట్టి ఒక్కసారి ఆ మన్మధుడిని కూడా పిలుద్దాం. అరవింద్ రండి.
అరవింద్ గారు ఎక్కడ కూర్చుందాం అనుకుంటున్నారు? ఇటు భార్య ఉంది,
నేను ఇక్కడే
ఏదో అమ్మాయి దగ్గర కూర్చుంటారా? మరదల దగ్గర?
సార్ పక్కన.
అబ్బా ఏం కవర్ చేసావయ్యా, ఇక్కడ కూడా సీట్ ఉంది, మరి ఇక్కడ కూర్చుంటావా?
లే, ఇక్కడ కంఫర్ట్.
అది కంఫర్ట్ అక్కడ ఉంది. దీన్ని బట్టి మనకు అర్థం అవుతున్న సీను. అమ్మా నీ పరిస్థితి అది. అక్కడ కంఫర్ట్ ఉంది, అక్కడ ప్రెగ్నెన్సీ, అక్కడ ఎంజాయ్మెంట్లు, షికార్లు. నువ్వు ఇంట్లో ఒక పని అమ్మాయి కింద ఓ మూల ఉండడానికి ఇప్పుడు దాకా వాళ్ళిద్దరిని నమ్మి ఐదేళ్ల నుంచి పని చేసుకుంటుంది.
మళ్ళీ నన్ను లాగాడు లూపులోకి, నా పక్కనైతే బాగుంటుందంట, ఏదో మేము చిన్నప్పటి నుంచి పక్క పక్కన కూర్చున్నట్టు.
నీ పక్క మీ మీ పక్కనాన్ని కవర్ చేశాడు.